హలో అండి అందరికీ, welcome to Babusha vlog.
పెండ తీసుకొని కొడుతుండు ఫ్రెండ్స్.
హలో అండి అందరికీ, welcome to Babusha vlogs. రేపైతే మనం journey చేయబోతున్నాం. ఇప్పుడైతే లగేజ్ బ్యాగ్ సర్దుకుందాం. Welcome to Babusha vlogs. Time అయితే చూసారు కదా, సిక్స్ ఫార్టీ సెవెన్ అయింది. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫార్టీ సెవెన్కి అయితే మేము బయలుదేరిపోయాం. అసలు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పట్లేదు అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, అర్థమవుతుంది. హైదరాబాద్ అంటే గుర్తొచ్చేవి కొన్ని ఉంటాయి, అందులో ఈ ఎల్బీ నగర్ ఒకటి. మేమైతే ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటాము. హైదరాబాద్ వాళ్ళు వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి మీరు ఎక్కడుంటారో. ఈ బస్సెస్ ని చూస్తుంటే నాకైతే నా పాత రోజులు గుర్తొస్తున్నాయి. నాకైతే బస్ journey, కార్ journey అస్సలు నచ్చదు. మేమైతే journey స్టార్ట్ చేసి వన్ అవర్ కూడా కాలేదు, మా ఆయనకైతే బాగా ఆకలేస్తుందంట. ఇక దగ్గరలో ఉన్న టిఫిన్ షాప్ దగ్గరకి అయితే ఆపాము. నాకు journey చేయాలంటే మన ఓన్ వెహికల్లో చేయడం అంటేనే చాలా ఇష్టం, అది కూడా ముఖ్యంగా బైక్. ఇప్పుడైతే మేము చాలా లాంగ్ జర్నీ బైక్ మీద చేస్తున్నాము, ఎందుకంటే మనకు కంఫర్ట్ ఉంటుంది కదా, ఎక్కడైనా ఆపుకోవాలంటే ఆపుకోవచ్చు, ఏమైనా తినాలన్నా తినొచ్చు. ఇలా ఎర్లీ మార్నింగ్ జర్నీ అయితే చాలా ప్లీజెంట్గా ఉంది. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో లొకేషన్. మనలాగా జర్నీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఇక టిఫిన్ తినేసి మేమైతే బయలుదేరిపోయాము. చూసారు కదా వీడియోలో వ్యూ చాలా అంటే చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు మా ఆయనకి నేచర్ అంటే చాలా ఇష్టం. మీలో ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మొదటి టోల్ గేట్ ఏరియా అయితే వచ్చేసింది. ఇలాంటి మూడు టోల్ గేట్స్ దాటాలి మేము డెస్టినేషన్కి రీచ్ అవ్వాలంటే. వాటర్ కోసం అయితే బ్రేక్ తీసుకున్నాము. మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఇలా ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్కి బ్రేక్ అయితే తీసుకునే వెళ్తాము. ఆయనైతే ఏదో సైకిల్ చేస్తుండని నేనైతే వీడియో తీసా, మీకు అర్థమైతే కామెంట్ చేయండి.
కావట్లేదు. డిస్టెన్స్ ఎక్కడనా? ఈ రోడ్డు ఎక్కడ క్లోజ్ అయింది? హైవే ఎప్పుడు క్లోజ్ అయిద్దా? ఆ? ఎన్ని కిలోమీటర్లు ఉందా? విన్నారుగా.
గూగుల్ లొకేషన్లో చూసి ఎన్ని కిలోమీటర్లు ఉందో చెప్పమంటుండు. నేనైతే సెర్చ్ చేసి చెప్పేసా. నేచర్ని ఎంజాయ్ చేసుకుంటే అయితే మేము journey చేసాము. వర్షం పడేలా ఉంది కానీ పడట్లేదు, అంటే అంత కూల్గా ఉంది వెదరు. మా ఆయన ఫ్రెష్ ఎయిర్ కోసం అయితే హెల్మెట్ అయితే తీసేశాడు. వెంటనే అక్కడ బోర్డు చూశాడు, you are under C C camera అని. ఎందుకు వచ్చిన గోలా అని మళ్ళీ హెల్మెట్ పెట్టేసుకున్నాడు. గో బ్రేక్ అయితే తీసుకుంటున్నాము. మా ఆయనకైతే నేను వీడియో తీస్తున్నానని తెలియక చూడండి ఏం చేస్తున్నాడో. పాపం డ్రైవింగ్ చేసి చేసి బ్యాక్ పెయిన్ వచ్చింది అనుకుంటా. కానీ నేను వీడియో తీసింది అయితే చూసేస్తున్నాడు, రాయితో కొట్టడానికి వస్తున్నాడు. ఏం చేస్తున్నావని అడిగితే ప్రతి ఒక్కటి వీడియో తీస్తావా వేస్ట్ ముఖం అంటున్నారు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
నీకెందుకు అసలు? నువ్వు ప్రతి ఒక్కటి వీడియోలు చేస్తావా? వేస్ట్ మాకు.
నువ్వు అర్జెంటుగా వీడియో డిలీట్ చేయాలి.
నేను చెయ్యనుగా, యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తా. తీ హెల్మెట్ తీ.
ఫ్రెండ్స్,
తీ.
ఆ వీడియోని ఏమంటారు, రిపోర్ట్, యూట్యూబ్ ఛానల్ రిపోర్ట్ చేయండి.
అలా ఫైనల్గా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మేమైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ అక్కడ కనిపిస్తుంది చూడండి. అందరికీ అర్థమైంది అనుకుంటా. ఇంకా మనం ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే మనం ఖమ్మం వెళ్ళిపోతాము. ఇక ఖమ్మం అయితే ఎంటర్ అయిపోయాము. హైవే రోడ్ అయితే క్లోజ్ అయింది.
హైవే
ఉన్నంతసేపు హాయిగా ఏం ప్రాబ్లం లేకుండా వెళ్ళాము. కానీ ఇప్పుడు లోకల్లో ఎంటర్ అయ్యాక కొంచెం ట్రాఫిక్ ఉండి లేట్ అవుతా ఉంది. ఇంకోసేపు అయితే మనం ఇంటి దగ్గరికి రీచ్ అవుతాము. కానీ మా ఆయన అయితే ముందే పెట్రోల్ కొట్టించుకుంటుండు.
టెన్ థర్టీకే ఉంటామని చెప్పిండు, టెన్ ఫార్టీ అవుతుంది, అయినా వెళ్ళలేదు. వర్షం వచ్చేటట్టు.
అటు ఇటు చేసి ఇక టెన్ ఫార్టీ ఫైవ్ కల్లా ఇంట్లో అయితే ఉన్నాము. ఇప్పుడు మనల్ని చూసి అక్క పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే మనం ఇప్పుడు చేసేది సర్ప్రైజ్ విజిట్ అనమాట.
ఏమండి, ఎవరండి ఇంట్లో?
ఇప్పుడేగా మెసేజ్ పెట్టావు నాకు. నేను నిజంగా వెళ్ళారనుకున్నాగా, పిల్లలు లేరు,
ఎక్కడికి వెళ్ళారు?
ఇప్పుడే వెళ్ళారు.
ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడికి వెళ్ళారు? ఇక్కడే.
మేము చేసిన సర్ప్రైజ్ విజిట్కి అక్క అయితే ఫుల్ హ్యాపీ. పిల్లలు అయితే గ్రౌండ్ దగ్గర ఉన్నారని చెప్పింది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము, వాళ్ళ రియాక్షన్ చూద్దాం.
అరే.
మాట్లాడు.
చూసారుగా పిల్లల రియాక్షన్ కూడా, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. మా ఆయన అయితే గ్రౌండ్ చూసి ఇక నేను క్రికెట్ ఆడిందే రానంటే ఇక నేనైతే వీడియోలు తీసుకుంటూ కూర్చున్నా. మా ఆయన కొట్టే ఒక్కొక్క బాల్ ఎక్కడికెక్కడికో వెళ్ళి పడుతున్నాయి. ఆ పిల్లలైతే ఉరుక్కుంటూ ఆనందంగా వెళ్ళి తెస్తున్నారు.
ఇలా.
గ్రౌండ్ చూసి నా చిన్నప్పుడు మెమోరీస్ అయితే నాకు గుర్తుకొచ్చేసాయి. ఇదేనండి మా journey హైదరాబాద్ to ఖమ్మం. మీరు కూడా ఇలాంటి లాంగ్ జర్నీస్ చేస్తుంటే కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.